జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 7వ వార్డులో గల అంగన్వాడీ సెంటర్కు విద్యోదయ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ ఆర్యన్ కౌశిక్ బీరువాను అందజేశారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 7వ వార్డులో గల అంగన్వాడీ సెంటర్లో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా జరుపుకున్న అనంతరం విద్యోదయ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ ఆర్యన్ కౌశిక్ తన తండ్రి ఏ భూషి రామస్వామి జ్ఞాపకార్థం బీరువాను అందజేశారు. ఈ బీరువా అంగన్వాడీ సెంటర్లో చదువుకుంటున్న విద్యార్థుల సౌకర్యార్థం ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు.
రోజు జమ్మికుంట మున్సిపాలిటీలోని 7వ వార్డు దుర్గా కాలనీలోని అంగన్వాడీ సెంటర్లో ఫ్లాగ్ హోస్ట్ చేయడం జరిగింది. ఇందుకుగాను స్కూల్లో ఫైల్స్ అండ్ డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి లైక్ అర్మారా, బీరువా లాంటివి లేదన్నందున అందుకోసం మా నాన్నగారు ఏబుషి రామస్వామి గారి జ్ఞాపకార్థం పేరు మీద అంగన్వాడీ సెంటర్లో బీరువా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఏదైనా సపోర్ట్ చేయడానికి రెడీ ఉంటూ.
ఈరోజు దుర్గా కాలనీ అంగన్వాడీ సెంటర్లో ఆగస్టు 15 సందర్భంగా మన విద్యోదయ ప్రిన్సిపల్ గారు ఆర్యన్ కౌశిక్ గారు స్కూల్కి రికార్డుల కోసమని మనకు బీరువా బహుమతిగా ఇవ్వడం జరిగింది. అంతకుముందు కూడా జనవరి 26th రోజు కూడా పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసి వారికి హాట్ బాక్సులు, వాటర్ బాటిల్స్ అవి, ఇంకా స్కూల్కి సంబంధించిన కొన్ని వస్తువులు కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మాకు సహాయం చేస్తున్నందుకు సార్కు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా మా స్కూల్ గురించి ఇంకా కొన్ని పనులు చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము.